భీమవరం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క ఆధ్వర్యంలో భీమవరం పట్టణంలో ఉన్నటువంటి ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమం దగ్గర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగాను, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరి సెప్టెంబర్ 1వ తారీఖున 1995లో సెప్టెంబర్ 1వ తారీఖున ఆయన ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసి 29 సంవత్సరాలు పూర్తి చేసుకుని 30 సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా ఈ రోజున ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు సమక్షంలో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరికి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. నాయుడు గారు విద్యార్థి దశ నుండి కూడా నాయకత్వ లక్షణాలతోటి మరి 75లో మొదటిసారిగా శాసనసభ్యుడిగా ఎన్నిక కావడం, 1980లో మంత్రిగా బాధ్యతలు చేపట్టడం, మళ్ళీ 84లో తెలుగుదేశం పార్టీలోకి ఆయన రావడం, ప్రధాన కార్యదర్శిగా, శాసనసభ్యుడిగా మరి తెలుగుదేశం పార్టీని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తి. గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి నందమూరి తారక రామారావు గారికి వారసుడిగా తెలుగుదేశం తెలుగు ప్రజల యొక్క ఆ గొప్పతనాన్ని, అడ్మినిస్ట్రేషన్ని ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం వెచ్చించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి లో కోట్లాది రూపాయల యొక్క ఆదాయాన్ని వదులుకొని ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ గతంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క దురాఘాతాలకి, దుర్మార్గ పరిపాలనకి అంతమొందించాలని చెప్పి కూటమిగా ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమిగా ఏర్పడి మరి ఎన్డీఏ గవర్నమెంట్ని ప్రజలు అత్యధిక మెజార్టీతోటి 164 స్థానాలు గెలిపించినటువంటి ఘనత ఈ ఎన్డీఏ కూటమిది.
రాష్ట్ర డిప్యూటీ సీఎం అలాగే తెలుగు సినీ హీరో రారాజులా వెలిగిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా భీమవరం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మా గురువర్యులు మెంటే భారత్ గారు ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 29 సంవత్సరాల క్రితం ప్రమాణ స్వీకారం చేసి అలాగే సెప్టెంబర్ 1 30 సంవత్సరం ఆయనకి రావడం మా అందరూ కూడా ఎంతో ఆనందకార్యం. అలాగే ఈరోజు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు కూడా చాలా బాధాకర విషయం. ఎందుకంటే రాష్ట్రంలో ఈ అనుకూలత లేకుండా ఈ కురిసే భారీ వర్షాల వల్ల ఎప్పుడు లేని విధంగా 40-50 సంవత్సరాల క్రితం విజయవాడ మహానగరందు వరదలు రావడం, వర్షాలు వచ్చి రైల్వే ట్రాక్లు కానీ, అలాగే ప్లాట్ఫారాలు కానీ, అలాగే బైపాస్లు కానీ, అలా ఇళ్లలోకి వాటర్ వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందిని కూడా లెక్క చేయకుండా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ ఇబ్బంది ఏ సమస్య లేకుండా వాళ్ళకి అంతమానం వాళ్ళ చేతులు ఉదరంగా ఉండి వాళ్ళ భోజనాలు కానీ, అలాగే టిఫిన్లు కానీ అన్ని రకాలుగా ఏర్పాటు చేసి అక్కడ ఏ ఇబ్బంది లేకుండా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా 18 సంవత్సరాల కుర్రలాగా చేయడం మాకు చాలా ఆనందకరం. మరొక గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పార్టీ నాయకులు మింటే పార్థసారథి గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా సమక్షంలో మరి వృద్ధుల నిరాశ్రయుల ఆశ్రమనందు మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకలు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సీఎంగా పదవి బాధ్యతలు స్వీకరించి 30 సంవత్సరాలు అడుగుపెట్టిన శుభ సందర్భంలో కూడా కలుపుకొని రెండింటిని కూడా కలుపుకొని మీ వేళ కేక్ కటింగ్ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మనం కష్టాల్లో ఉన్నప్పుడు, మనం బాధల్లో ఉన్నప్పుడు, మనం కృంగిపోయినప్పుడు మనకెవరన్నా నేనున్నానని చేయూతనిచ్చి నేను ఉంటానని నీకు అండగానే ఇచ్చినప్పుడు నిజంగా మనం చాలా బలాన్ని పుంజుకుంటాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు బాధల్లో కృంగిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరి ఆ రోజు ఒక ఉన్మాద పాలన, అందరూ కూడా జడిసిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారిని పలకరించాలన్నా సరే. అటువంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఒక హీరో కింద వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారిని నేనున్నాననేసి భుజం తట్టి మీ వెనకాతల నేను ఉంటానని అన్నారు. ఆయన గుడిలో ఒక మీటింగ్లో తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పారు. నిజంగా మరి పవన్ కళ్యాణ్ గారు తగ్గించుకొని చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండి ఆ రోజు నిజంగా ఆయన హీరో అనిపించుకున్నారు. నిజంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి.
సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రంలో 30 సంవత్సరాల నుంచి పరిపాలన కొనసాగిస్తున్న సందర్భంగా, అలాగే పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారు ఒక నాయకత్వంలో కేక్ కట్ చేసుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. మరి నిజంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే మరి ఆయన ఆ గతంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో లక్షలాది రూపాయల ఆదాయాన్ని వదులుకుని ప్రజలకు ఏదో సేవ చేయాలని చెప్పి దుప్యంతో ఆయన ముందుకొస్తే, మరి ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి నీచమైన పరిపాలనని అంతపుచ్చాలి, ఏమైనా సరే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకత్వాన్ని బలపరుస్తూ, ఈ నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రం ముందుకు నడుస్తుంది, యువతకి, మహిళలకి, అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరుగుద్దని చెప్పి ఆయన మరి నారా చంద్రబాబు నాయుడు గారితో జతకలిపి ఆయన ప్రయాణం చేస్తాం. ఈ రాష్ట్రానికి ఎంతో శుభసూచకం. మరి ఇదే రకంగా ముందు ముందు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని కలిసి ప్రయాణం చేసి అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేసే విధంగా ముందుకు సాగుతామని చెప్పి, అలాగే ఇవాళ ప్రేమాలయం వృద్ధాశ్రమంలో మరి 50 మంది ఎవరైతే ఉన్నారో వృద్ధులందరికీ కూడా రెండు పూటలు కూడా అన్నదాన కార్యక్రమాలు పెడుతూ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ అష్టైశ్వర్య ఆరోగ్యాలతో, భోగ భాగ్యాలతో, పాడి పంటలతో, ఉన్నతమైన పదవులతో ఆయన ముందుకి సాగాల, ఈశ్వర అల్లా యేసు ఆశీస్సులు ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం.
కూడా.